అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు అంతరంగమెల్ల. మనుజుడై ఫలమేది మరి జ్ఞాని అవుదాక తనువెత్తి ఫలమేది దయగలుగుదాక. మనుజుడై ఫలమేది మరి జ్ఞాని అవుదాక తనువెత్తి ఫలమేది దయగలుగుదాక. ధనికుడై ఫలమేది ధర్మము సేయుదాక. ధనికుడై ఫలమేది ధర్మము సేయుదాక. పనిమాలి ముదిసితే పాసెనా భవము. అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు అంతరంగమెల్ల. చదివియో ఫలమేది శాంతముగలుగుదాక పెదవెత్తి ఫలమేది ప్రియమాడుదాక. చదివియో ఫలమేది శాంతముగలుగుదాక పెదవెత్తి ఫలమేది ప్రియమాడుదాక. మదిగల్గి ఫలమేది మాధవు దలచూదాక. మదిగలిగి ఫలమేది మాధవు దలచూదాక. ఎదుట తాను రాజైతే ఏలెనా పరము. అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు అంతరంగమెల్ల. పావనుడై ఫలమేది భక్తి గలిగిన దాకా జీవించి ఫలమేది చింతదీరుదాకా. పావనుడై ఫలమేది భక్తి గలిగిన దాకా జీవించి ఫలమేది చింతదీరుదాకా. వేవేల ఫలమేది వెంకటేశు గన్నదాకా. వేవేల ఫలమేది వెంకటేశు గన్నదాకా. భావించి దేవుడైతే ప్రత్యక్షమౌనా, భావించిత దేవుడైతే ప్రత్యక్షమౌనా. అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడునా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికే ఒప్పించకుంటే వింత వింత విధముల వీడునా బంధములు.